తెలుగింటి పరువాల పడుచుపిల్ల ఎలా ఉంటుంది? ఈ ప్రశ్న అడగ్గానే లంగావోణి దగ్గర నుంచి కాళ్ల పట్టీల వరకు ఓ పుత్తడి బొమ్మను ఊహించుకుంటారేమో. తెలుగమ్మాయి గురించి చెప్పాలంటే అవన్నీ ఎందుకండి? కృష్ణశాస్త్రి కవితలా ఉంటుందని ఒక్క మాటలో చెబితే చాలదా? రాసిన ప్రతి వాక్యాన్ని రసాత్మకం చేసి కవితలకు కావ్య గౌరవాన్ని ఆపాదించి పెట్టిన మృదు పదాల మేస్త్రి Devulapalli Krishna Sastri. నేడు ఆ భావకవిత కల్పవల్లి జయంతి. తెలుగు పదాలకు నగిషీలద్ది భావ కవితా యుగానికి కల్పవల్లిగా పేరుగాంచిన Devulapalli Krishna Sastri పద్దెనిమిది వందల తొంభై ఏడు నవంబర్ ఒకటిన తూర్పుగోదావరి జిల్లా చంద్రాయపాలెంలో జన్మించారు. సారస్వత వాతావరణంలో పెరిగిన ఆయన పదో ఏటనే ఆసువుగా పద్యాలు చెబుతూ ప్రతిభ చాటారు. కాకినాడ, పెద్దాపురం హైస్కూళ్లలో ఉపాధ్యాయుడిగా పనిచేశారు. అనంతరం ఆంధ్రోపన్యాసకునిగా వివిధ ప్రాంతాల్లో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించారు. ఆ సమయంలోనే భారతమాతను స్తుతిస్తూ జయ జయ ప్రియభారతి అనే అక్షర లక్షల విలువైన గేయాన్ని రాశారు దేవులపల్లి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి. జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
విఖ్యాత భావకవిగా తెలుగు సాహిత్యంలో అరుదైన గౌరవాన్ని పొందిన దేవులపల్లి ఎన్నో భావకవితల్ని తెలుగు భాషకు అందించారు. ఆయన కవితలు తెలుగమ్మాయిలా ఒద్దికగా ఉంటాయి. అవసరమైనప్పుడు అల్లరిగా పరిగెత్తుతాయి. అందులో అందంలో వాటికవే సాటి. ఆంధ్ర శెల్లిగా పేరుగాంచిన కృష్ణశాస్త్రి ప్రఖ్యాత దర్శకుడు బిఎన్ రెడ్డి ప్రోత్సాహంతో మల్లీశ్వరి చిత్రం ద్వారా సినిమా రంగంలోకి అడుగుపెట్టారు. పల్లె పదాల దగ్గర నుంచి విరహ గీతాల వరకు ఎన్నో పాటల్ని రాసి మల్లీశ్వరి గీతాల్ని తారస్థాయిలో నిలబెట్టారు.
దిగువటరా ఔరౌర చెలువలు తామే వలచి వాచిన పిలచిన దిగువటరా బలిరా రాజా ఈ నయగారము ఈ వయ్యారమో ఈ నవయౌవన మానస నిన్నే పిలచిన విడువటరా. కొండదారి రావోయి చందమామ, కోన దాటి రావోయి చందమామ, దొంగలాగా దాగేవు చందమామ, తొంగి తొంగి చూసేవు చందమామ, ఓయ్ రాజల్లే రావోయి చందమామ, ఆహా రాజల్లే రావోయి చందమామ, ఓయ్ మెల్లంగ రావోయి చందమామ, ఆహా చల్లంగ రావోయి చందమామ. ఏడతానున్నాడు బావా, ఏడతానున్నాడు బావా, గాఢ తెలిసిన పోయిరావా.
పదాన్ని పంచామృతంలో అభిషేకించి మధురమైన పాటగా తీర్చిదిద్దడంలో కృష్ణశాస్త్రి నేర్పరి. ఆయన పాటలో కూర్చే పదచిత్రాలు భావరాగ రంజితాలై విరాజిల్లుతాయి. ఆధ్యాత్మిక చింతనతో ఆయన రాసిన గీతాలు భక్తిభావ వీచికలు. ప్రభాత వేళలో భగవంతుని పూజనైనా, చిన్నారి గణపయ్యకు బాల్యోపచారాలు చేస్తున్న పార్వతీదేవి అయినా, రామయ్యను రమ్మని పిలిచే శబరైనా, శ్రీనివాసుడి కోసం ఎదురుచూసే వకుళాదేవి అయినా కృష్ణశాస్త్రి కలంలో జీవం పోసుకుంటారు.
ఘన ఘన సుందరా కరుణారస మందిరా, అది పిలుపో మేలు కొలుపో, నీ పిలుపో మేలు కొలుపో, అది మధుర మధుర మధురమోంకారమో. పాండురంగ పాండురంగ ఘన ఘన సుందరా కరుణారస మందిరా.
కనుల వెలిగేవి ఏ జ్యోతులో గాని, ఆ నవ్వులు పలికేవి ఏ వేద మంత్రాలు. వేల్పులందరిలోన తొలి వేల్పువాయేమో, పూజలలో మొదటి పూజ నీదేనేమో, పూజలలో మొదటి పూజ నీదేనేమో, ఎవరవయ్యా? అదిగో రామయ్య ఆ అడుగులు నా తండ్రివే, ఇదిగో శబరి శబరి వస్తున్నానంటున్నవి. కదలలేదు శబరి ఎదురు చూడలేదని నా కోసమే నా కోసమే నడచి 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 నా కన్.
తెలుగు సినిమా పాటకు సాహిత్యపు పరిమాణాన్ని అద్ది తెలుగు సినీ గీతాల ఖ్యాతిని ద్విగుణీకృతం చేసిన ఘనాపాటి Devulapalli కృష్ణశాస్త్రి. అలతి అలతి పదాలతో అనంతమైన భావజాలాన్ని పాటల్లో జొప్పించిన అద్వితీయ ప్రతిభామూర్తి కృష్ణశాస్త్రి. ప్రతి రాత్రి వసంతరాత్రి అంటూ మిత్రుల సాయం సంధ్యల పాటకు పరిమళాన్నద్దిన, రావమ్మా మహాలక్ష్మి అంటూ ఒక్క పాటలోనే సంక్రాంతి లక్ష్మిని ఆవిష్కరించిన అది కృష్ణశాస్త్రి భావప్రతిభకు మెచ్చుతునక.
చంద్రవంక వయ్యారి తారవంక విరగాజి తీగ సుంత జరిగింది మావి చెంత, విరజాజి తీగ సుంత జరిగింది మావి చెంత. నన్ను దూచి నిన్ను దూచి వనమంతా వలచింది, నన్ను దూచి ప్రియా ప్రియా వనమంతా వలచింది. ప్రతి రాత్రి వసంత రాత్రి, ప్రతి గాలి పైరగాలి, బ్రతుకంతా ప్రతి నిమిషం.
తెలుగు సారస్వత రంగంలో భావకవితా పితామహునిగా, భావ కవితాయుగ చక్రవర్తిగా కీర్తి ప్రతిష్టలు ఆర్జించిన ప్రజ్ఞాశాలి కృష్ణశాస్త్రి. భావ కవిత్వానికి రూపురేఖలు దిద్ది భావ కవితా సౌధాన్ని ఉత్కృష్టంగా నిర్మించిన మృదు పదాల మేస్త్రి కృష్ణశాస్త్రి. మనసున్న చోటే మజిలీ, కాదంటే చాలు బదిలీ అంటూ బికారి జీవితాన్ని ఆవిష్కరించిన, వేళకాని వేళలో ఇంటికి రావద్దని ప్రియమైన అతిథిని వారించిన అది కృష్ణశాస్త్రి కళానికున్న చమత్కృతికి నిదర్శనం.
పేరు బికారి, నా దారి ఎడారి, మనసైన చోట మజిలి కాదన్న చాలు బదిలి, నా దారి ఎడారి, నా పేరు బికారి. తోటకు తోబుట్టువును ఏటికి నే బిడ్డను, పాట నాకు సైదోడు పక్షి నాకు తోడు, విసుగురాదు ఖుషి పోదు వేసటలేనే లేదు, విసుగురాదు ఖుషి పోదు వేసటలేనే లేదు, అసలు నా మరో పేరు ఆనంద విహారి, నా దారి ఎడారి, నా పేరు బికారి.
వాక్యం రసాత్మకం కావ్యం అన్నట్లు రసాత్మకమైన, కవితాత్మకమైన, సృజనాత్మకమైన వాక్యం కావ్య గౌరవాన్ని పొందుతుంది. ఎన్నో రసాత్మక వాక్యాలతో పాటలను కూర్చిన అసాధారణ సారస్వత నేర్పరి దేవులపల్లి కృష్ణశాస్త్రి. ఆయన పేరు వినగానే ఎన్నో కమనీయ గీతికలు మదిలో కదలాడుతాయి. ఆయన పేరు స్ఫురణకు రాగానే మనసున మల్లెలు రాలుతాయి. పాత్రల మనసుని ఆవిష్కరించే ఎన్నో పాటలు కళ్ల ముందు మెదులుతాయి.
అంటే మేడ కాదు, గూడంటే గూడు కాదు, పదిలంగా అల్లుకున్న పొదరిల్లు మాది, పొదరిల్లు మాది. నేనైతే ఆకు కొమ్మ, తానైతే వెన్నెల వెల్లా. నేనైతే ఆకు కొమ్మ, తానైతే వెన్నెల వెల్ల, పదిలంగా నేసిన పూసిన పొదరిల్లు మాది.
ఎవరొచ్చారమ్మా ఎవరొచ్చారే ఈ బొమ్మల కొలువులో ఇలవేల్పులెవరో, ఈ వేలుపులందరిలో ఎవరెవరో గాని ఎవరొచ్చారమ్మా ఎవరొచ్చారే.
ఎన్నేళ్ళమ్మా ఎన్నేళ్ళు చిన్నారి బాబుకు ఎన్నేళ్ళు, ఎన్నేళ్ళమ్మా ఎన్నేళ్ళు.
దేవులపల్లి కృష్ణశాస్త్రి అంటేనే భావ కవిత్వానికి పెట్టింది పేరు. అలాంటి రచయిత ఓ కవి పాత్రకు పాటలు రాయాలంటే ఎంతటి భావావేశాన్ని ఆవిష్కరిస్తారో ఊహించవచ్చు. మేఘ సందేశంలో ఆయన రాసిన ప్రతి పాట ఓ సాహితీ సౌరభమే. రైల్లో వెళుతూ దాని లయకు, దాటి వెళుతున్న పొలాల పచ్చదనాలకు పరవశించి ఆయన రాసిన ఆకులో ఆకునై గీతాన్ని సైతం ఈ సినిమాలో తీసుకున్నారు. ఆ కవిత అటు తెలుగు సాహిత్యంలోనూ సినీ పాటల పర్వత శ్రేణుల్లో గౌరీశంకర శిఖరంగా మన్ననలు అందుకుంది.
ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై కొమ్మలో కొమ్మనై నునులేత రెమ్మనై ఈ అడవి దాగిపోనా ఎటులైనా ఇచటనే ఆగిపోనా. గలగలని వీచు చిరుగాలిలో కెరటమై గలగలని పారు తెలపాటలో తేటనై పగడాల చిగురాకు తెరచాటు తేటినై పరువంపు విరిసేడే చిన్నారి సిగ్గునై ఈ అడవి ఆగిపోనా. చెట్టు
సినిమా పాటల పట్ల అభిమానం, అంతకు మించి అభిరుచి ఉన్న రసజ్ఞులెవరైనా దేవులపల్లి పాటల్ని ఇట్టే గుర్తుపడతారు. ఆ పదాల తీరుతెన్నుళ్ళు, పాటల్లో తనదైన ముద్రలతో ఆయన శ్రోతల్ని ఆకట్టుకుంటారు. భావశిల్పంలో దేవులపల్లికి సాటి లేదనేది నిర్వివాదాంశం. ఆయన కవితల్లో అడుగడుగునా ఆలయాలు కనిపిస్తాయి, చిన్నపిల్లల తోలుబొమ్మలాటలు కనిపిస్తాయి. ఇన్నెందుకు, పాట ఏదైనా, సందర్భం ఎలాంటిదైనా అందులో కృష్ణశాస్త్రి కనిపిస్తారు.
అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది, ఆ గుడిలో దీపముంది, అది ఏ దైవం? ఇల్లు వాకిలి ఒళ్ళు మనసు ఈసుని కొలువనిపించాలి. ఎల్లవేళలా మంచు కడిగిన మల్లె పూలా ఉంచాలి. దీపం మరి మరి వెలగాలి, తెరలు పొరలు తొలగాలి.
తాదిమి తకదిమి తోల్ బొమ్మ దిని తమాస చూడజకిల్ బొమ్మ దిని తమాస.
గొప్ప వక్తగా, రచయితగా, భావకవుల ప్రతినిధిగా పేరు పొందిన కృష్ణశాస్త్రి గొంతు పంతొమ్మిది వందల అరవై మూడులో అనారోగ్యంతో మూగబోయింది. కానీ ఆయన రచనా పరంపర మాత్రం తుది శ్వాస వరకు అప్రతిహతంగా, అనంతంగా కొనసాగింది. పంతొమ్మిది వందల ఎనభై ఫిబ్రవరి ఇరవై నాలుగున కృష్ణశాస్త్రి తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయారు. ఆ సందర్భంలో షెల్లీ మళ్లీ మరణించాడని మహాకవి శ్రీశ్రీ ఆవేదన వెలిబుచ్చారు. కృష్ణశాస్త్రి భౌతికంగా లేకపోయినా ఆయన కవితాత్మ రవళిస్తూనే ఉంది. దేవులపల్లి పద సాహిత్యం నిరంతరం పరిమళిస్తూనే ఉంటుంది.